Attention. Stand at ease. നമ്മൾ ഒരു ക്യാമ്പിന് പോവുകയാണ്. അവിടെ എല്ലാവരും ഡിസിപ്ലിൻ ആയിരിക്കണം. പൊതുജനങ്ങളോട് സഹകരണത്തോടെ പെരുമാറുകയും വേണം. അവിടെ നിങ്ങൾ ആർക്കും ഒരു ശല്യവും ഉണ്ടാക്കാൻ പാടില്ല. ചെയ്യുന്ന ജോലി വൃത്തിയായിരിക്കണം. അവിടെ വരുന്ന ഭക്തജനങ്ങൾക്ക് നിങ്ങളുടെ സഹായവും സഹകരണവും വേണം.
ఎదవ 50 రూపాయలు తీసుకున్నాం కదా అని పద్దాక చూడాలా? ఇత్తంలో పేరేడ్ అయిపోయిన తర్వాత.
സൈലൻസ്.
అయ్యి బాబోయ్, వీళ్ళు చెప్పే పనికి పూరీలు కాదు బిర్యానీ అంటే తక్కువే, బెండు తీసేస్తున్నారు. రేయ్ ఇది అట్టుకెళ్ళి ఫుల్గా వాటర్ అట్రా.
చెప్పాడు.
చెప్పేది నీకేరా.
ఏయ్
లతిక వెళ్ళింది అక్కడికి.
Latika, I love you. I love you Latika.
ഞാൻ ആദ്യമേ പറഞ്ഞില്ലേ സീനു, പ്രേമം എന്നത് മനസ്സിന്റെ ഉള്ളിൽ നിന്ന് വരുന്ന വികാരമാണ്, കാണുന്ന നിമിഷത്തിൽ തോന്നേണ്ടതല്ല. നീ ഇല്ലെങ്കിൽ ഇപ്പൊ ഞാനില്ലെന്ന് തോന്നുന്നുവോ? അതാണ് പ്രണയം. കൂടെ കൂടെ ചോദിച്ചു വാങ്ങേണ്ടതല്ല പ്രണയം. മനസ്സിലായോ? അണ്ടർസ്റ്റാൻഡ്?
ఒక్క 5 నిమిషాలు ఆగితే మొత్తం అండర్స్టాండ్.
సార్,
ఒరే రికార్డ్ చేశాను రా, ట్రాన్స్లేట్ చేయడం ఆలస్యం.
ఈ రోజు 3 గంటల నుంచి 4:30 దాకా రాహుకాలం చెప్పమంటావా?
రేయ్ వెంటనే చెప్పకపోతే రాహుకాలం కాదు, నీకు యమగండం వస్తుంది. చెప్పు.
చెప్తాను, రాహుకాలం బెటర్.
ఏమందిరా?
క్యాసెట్ ఏదిరా?
పెట్టడం మర్చిపోయాను రా.
ఒరే, గంటన్నర రాహుకాలమే తట్టుకోలేకపోయావు. రేపటి నుంచి సెమిస్టర్ హాలిడేస్ రా. 10 రోజులు లతిక నీకు కనపడకుండా ఉంటే తట్టుకోగలవా?
నిజానికి ప్రేమ కలిగించేంత బాధ ఈ ప్రపంచంలో ఇంకేమీ కలిగించదు. రానంత వరకు రాలేదన్న బాధ, వచ్చాక వెళ్ళిపోతుందేమోనన్న బాధ. లతికకి I love you చెప్పి చాలా రోజులైంది. తన సమాధానం చెప్పకుండానే సెమిస్టర్ సెలవులకు ఊరు వెళ్ళిపోయింది. తను లేదని తెలిసి కూడా ప్రతిరోజు ఆ ఇంటి చుట్టూ పిచ్చివాళ్లా తిరిగేవాడిని.
అమ్మా, లతిక వాళ్ళు ఎప్పుడు వస్తారు?
ഇതൊക്കെ ചോദിക്കാൻ നീ ആരാ?
వయసులో ఎవరైనా ప్రేమించుంటే తెలిసేది నా బాధ ఏంటో నీకు.
എന്താ പറഞ്ഞേ?
ఎంత పని చేయవా? పని చూసుకో, పని చూసుకో.
సారీరా, అనవసరంగా నేను వెయిటింగ్లో పెట్టాను కదా. దా.
నువ్వు వెళ్ళరా, నేను వస్తాను.
అర్థమైందిరా, నీ వెయిటింగ్ నా కోసం అనుకున్నాను, నీ లైటింగ్ కోసమా? ఇక్కడ దాకా వచ్చింది పడవెక్కదా? రా.
రే
അതോ ലതികേ, ലതികേ വരും. ലതികേ, എന്താ ലേറ്റ്? എന്തിനാ വിജയം?
ഇന്നെന്റെ ബർത്ത്ഡേയാ.
Happy birthday.
Thank you.
Many many happy returns of the day.
Thank you.
Happy birthday Latika.
Thank you.
Happy birthday Latika. ജന്മദിന ആശംസകൾ ലതികേ. Happy birthday Latika.
Thank you.
రే, ఈ బుక్స్ తీసుకోరా.
ఒరేయ్ శ్రీను,
ഡിയർ സ്റ്റുഡന്റ്, വരുന്ന ആഴ്ച ഈ അമ്പലത്തിലെ ഉത്സവം തുടങ്ങുകയാണ്.
ఊరేళ్ళు ఇస్తారని జాయిన్ అయితే ఉపన్యాసాలు ఇస్తారేంటి? అలా.
ഇവിടെ വരുന്ന ഭക്തജനങ്ങൾക്ക് ആവശ്യമുള്ള എന്ത് സഹായവും ചെയ്യാൻ നിങ്ങൾ മടിക്കരുത്. ഇവിടെ വരുന്ന ഭക്തജനങ്ങളുടെ സാധനങ്ങൾ മോഷ്ടിക്കാനും പല കള്ളന്മാർ ഇവിടെ തന്നെ തമ്പടിക്കാനും സാധ്യതയുണ്ട്. അവരെ നിങ്ങൾ പ്രത്യേകം ശ്രദ്ധിക്കണം. ഏകദേശം 3 ലക്ഷം ഭക്തജനങ്ങൾ വരാൻ സാധ്യതയുണ്ട്.
സീനു, കുറച്ച് നാളായി ഒരു കാര്യം പറയണമെന്ന് വിചാരിക്കുന്നു. പക്ഷേ അതെങ്ങനെ പറയണമെന്ന് എനിക്കറിയില്ല. പറയാതിരിക്കാനും വയ്യ. കണ്ണടച്ചാലും തുറന്നാലും ഉറങ്ങാൻ കിടന്നാലും ഉറങ്ങിയാലും നിന്നെപ്പറ്റി മാത്രം ഓർമ്മ വരുന്നു. എപ്പോഴും നിന്നെ കാണണം തോന്നുന്നു, സംസാരിക്കണം തോന്നുന്നു. ഇതിനെല്ലാം കാരണം പ്രേമമാണെങ്കിൽ ഞാൻ നിങ്ങളെ പ്രേമിക്കുന്നു.
హే కృష్ణ ముకుంద.
ఏమందిరా?
శ్రీను, ఎప్పటి నుంచో నేను నీకు విషయం చెప్దాం అనుకుంటున్నాను, కానీ ఎలా చెప్పాలో తెలియట్లేదు. అలాగని చెప్పకుండా ఉండలేను. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా, నిద్దట్లో ఉన్నా మెలకుగా ఉన్నా నువ్వే గుర్తొస్తున్నావు. ఎప్పుడు నిన్నే చూడాలనిపిస్తుంది, నీతోనే మాట్లాడాలనిపిస్తుంది. వీటన్నిటికీ కారణం ప్రేమే అయితే నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
అయ్యో బాబోయ్!
ఏంటి, నేను పక్కనుండగానే మన అమ్మాయికి సైట్ కొడుతుందా?
కొడుతుందా కాదు, కొడుతున్నావు, కళ్ళు పోతాయి. చాలా కాలం తర్వాత తెలుగు అమ్మాయి కనిపించింది కాబట్టి అలా చూశాను.
తెలుగమ్మాయా? ఆ అమ్మాయి తెలుగమ్మాయి నీకెలా తెలుసు?
ఆ అమ్మాయి ముక్కు పుడుకుని చూసి, ఏమైనా తెలుగు అమ్మాయిలు ముక్కు పుడుకు పెట్టుకుంటే ఆ అందమే వేరు. ఈ అట్మాస్ఫియర్ చూస్తుంటే నీకేమనిపిస్తుందిరా?
ఫుడ్ తక్కువ పెట్టారనిపిస్తుంది.
అరే ఫుడ్ తప్ప వేరే గొడవ ఉండదురా నీకు?
സീനു, ലതികയുടെ മുക്കിന്ന് ചോര വരുന്നു.
లతిక ఎక్కడా?
അവിടെയുണ്ട്.
లతిక ఏంటిది?
నీకు ముక్కు పుడక అంటే ఇష్టం ఉన్నావుగా?
ఇష్టం అంటే కుట్టించుకోటానా? నొప్పిగా ఉందా?
బాగుంది, నీకు నచ్చిందిగా, అందుకే నాకు నచ్చింది. ఏ ఇప్పుడు తెలుగమ్మాయిలో ఉన్నానా?
సీను, రే సీను, తంబురాని ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, నీతో అర్జెంటుగా మాట్లాడాలంట, వెళ్ళరా.
తమ్మురాన్ తమ్మురాన్ తమ్మురా లతిక ఏంటిది? ఎవరైనా చూస్తారు.
చూడటానికి ఇంట్లో ఎవ్వరూ లేరు, అందరూ బయటికి లేరు.
మరి మీ నాన్నగారు ఫోన్ చేశారని మా నాన్నగారు చెప్పారు.
అలా చెప్తేగా నువ్వు రావని.